మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు అదే సనాతన్ జల్ వివరాలకు ఎయిట్ ఇక రాబోయే పితృపక్షాలు పితృపక్షాలు వస్తున్నాయి సో అసలు ఈ పితృపక్షాలు ఏంటి పితృ ఎందుకు ఆ టైంలోనే పితృపక్షాల్లోనే పిండ చేయాలి అసలు ఏంటి ఇదంతా పితృపక్ష చాలా మందికి పితృపక్షాలు అనేది అందరికీ తెలుసు భాద్రపద మాసంలో పౌర్ణమి నుంచి అమావాస్య వరకు వస్తుంది ఓకే మనకు వినాయక చవితి వస్తుంది కదా భాద్రపద మాసంలో శుద్ధ చవితి సో ఆ తర్వాత వచ్చేటువంటి ఒక పౌర్ణమి నుంచి అమావాస్య వరకు వచ్చేటువంటి దాన్ని మనం పితృపక్షాలకు తీసుకుంటాం ఓకే ఇక్కడ పితృపక్షాలు అనగానే మనకు పితృదేవతలు చాలా మంది ఏం అనుకుంటారంటే పితృదేవతలు అనగానే మన తాత ముత్తాత అని అనుకుంటాం కాదండి పితృదేవతలు అంటే ఎవరంటే అష్ట వసులు ఏకాదశ రుద్రులు ద్వాదశ ఆదిత్యులు మన పితృదేవతలు అంటే పితృదేవతలు ఏంటి ఇక్కడ తాత ముత్తాత ఓన్లీ తాత ముత్తాత ఓకేనా వీళ్ళిద్దరు వీళ్ళందరూ కలిసి ఒక కమిటీ వీళ్ళందరినీ కలిస్తే పితృదేవతలు అవుతారు ఈ పితృదేవతల యొక్క డ్యూటీ ఏంటి అంటే మనము మన జన్మ తరహా ఉన్నటువంటి పుణ్యాలను లెక్క చేస్తారండి ఓకే వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు ఓకే ఈ జన్మలో విడి పుణ్యం చేసిండు ఈ విడి పాపం చేసిండు కాబట్టి మటు ఈ జన్మల విడి ఇట్లా ఉండాలి ఈ ఈ క్యాలిక్యులేషన్ అంతా కూడా ఈ పితృదేవతలు చేస్తారు ఇప్పుడు ఒక విషయం అండి చాలా మంది అంటారు మరి పితృదేవతలు లెక్క చేస్తా అంటున్నారు కదండి మరి చిత్రగుప్తుడు ఏం చేస్తాడు మరి ఆయన కూడా లెక్కలు రాస్తాడు కదా ఆయన పాప పుణ్యాలు రాస్తాడు కదా అంటారు ఈ జన్మలంతా కూడా ఎత్తిన తర్వాత మనం పైకి వెళ్ళిన తర్వాత ఫైనల్ అకౌంటింగ్ అనేది చిత్రగుప్తుడు చేస్తాడు ఇక్కడ జన్మలన్నీ వరకు పితృదేవతలు లెక్కలు రాస్తారు ఫైనల్ అకౌంటింగ్ ఏమో పైన ఒకసారి పైకి పోయినాక మళ్ళా మళ్ళీ పుట్టడం ఉండదు ఇక్కడ ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాం కదా ఈ జన్మల క్యాలిక్యులేషన్స్ ఇది ఇదంతా కూడా పితృదేవతలు చేస్తారు అయితే ఈ పితృదేవతలు ఎప్పుడు మనకు అందుబాటులో ఉండరండి ఓకేనా రెగ్యులర్ గా అందుబాటులో ఉండదు ఇప్పుడు చాలా మంది ఈ ఆబ్దికాలు పెడుతూ ఉంటారు కదా లేదా సంవత్సరం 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 మనం పెడుతూ ఉంటారు కదా పలానా తిది రోజు అని పెడుతూ ఉంటారు ఎందుకండి మధ్యాహ్నం పూటనే పెట్టాలని చాలా మంది అడుగుతారు నన్ను నన్ను లాస్ట్ టైం కూడా మన లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా కింద రాశారు నేను ఈ ప్రస్తావన నేను వాంటెడ్లీ పాయింట్ తీశాను ఎందుకు తీసానంటే ఒక అతను రాశాడు ఎందుకండి మధ్యాహ్నమే ఎందుకు మనం ఈ తద్దినాలు ఇవి ఎందుకు పెట్టాలండి ఈ ఆర్థిక నిర్వహణ ఎందుకు చేయాలండి పొద్దున పూట చేసుకుంటే కాదా అని ఒక తను ఒక పాయింట్ రాశాడు సో నేను వాస్తవంగా కూడా ఏంటంటే ఈ ప్రత్యేకంగా నేను వాంటెడ్లీ టాపిక్ ఎందుకు తీస్తున్నానంటే మనకి పితృదేవతలు రెగ్యులర్ గా అందుబాటులో ఉండరు అండి ఉండరు అచ్చా ఓకే సో పితృదేవతలు ఎప్పుడైతే అందుబాటులో ఉంటారో అప్పుడే మనం వారు ఆరాధన చేసుకోవాలి ఓకే అయితే మనకి జ్యోతిష్యంలో కొద్దాం ఇక్కడికి ఒక రెండు నిమిషాలు జ్యోతిష్యంలో తొమ్మిదవ స్థానం ఉంటుంది అండి దాన్ని పితృస్థానం అంటారు నైన్త్ హౌస్ సో నైన్త్ హౌస్ మట్టి ఏమి ఇండికేట్ చేయొచ్చు ఫాదర్ తో రిలేషన్షిప్స్ ఇండికేట్ చేయొచ్చు చేయచ్చు పాస్తులకు సంబంధించి చేయొచ్చు గౌరవ మర్యాద సోషల్ స్టేటస్ చెప్పచ్చు అలాగే గ్రహాలలో రవి అనే ఒక గ్రహం ఉంటుంది తన పితృకారకుడు ఓకేనా మీరు గమనించినట్లయితే సూర్యోదయాది లగ్నం ప్రారంభమైనప్పుడు నాలుగవ లగ్నాన్ని అభిజిత్ లగ్నం అంటారు చాలా మందికి తెలుస్తుంది అది స సకల శుభకార్యాలకు ఉపయోగపడుతుంది నెక్స్ట్ లగ్నం ఏదైతే అది అపరాన లగ్నం వస్తుంది అంటే మిఠ మధ్యాహ్నం వస్తుంది అంటే అప్రాక్సిమేట్లీ వన్ టూ త్రీ వస్తుంది లేదా వన్ థర్టీ టూ త్రీ థర్టీ వస్తుంది ఇక్కడ కనుక మనం ఇక్కడ ఎందుకు పెట్టాలండి మనం పితృదేవతలకి ఈ సమయంలో ఎందుకు మనం తద్దనం పెట్టాలి ఈ సమయంలో ఎందుకు మనం ఆరాధన చేయాలి లేదా తర్పణాలు ఎందుకు విడిచిపెట్టాలని అంటే ఆ లగ్నం నుంచి కనుక మనం గమనిస్తే తొమ్మిదవ స్థానంలో సూర్యుడు ఉంటాడు అంటే పితృకారకుడైన సూర్యుడు పితృస్థానంలో ఉంటాడు ఆ పర్టికులర్ ఆఫ్ లగ్నంలో ఆ గంటన్నర గంట నలభై ఐదు నిమిషాల సమయంలో భూమండలానికి విజిట్ చేస్తారు పితృదేవత ఓకే అందుకోసమే ఆ పర్టికులర్ ఆఫ్ సమయంలోనే మనం ఈ యొక్క అపకర్మలు చేయడం కానీ తద్దనం పెట్టడం కానీ అర్చనలు చేయడం కానీ చేస్తూ ఉండవు అది విశేషం సో ఇది అయిపోయింది కదా ఎవ్రీడే ఆ పర్టికులర్ ఆఫ్ టైంకి వస్తుంది ఇక్కడ మనం ఇక్కడ పితృపక్షాలకు వద్ద మాల మహాలయ పక్షము అని కూడా అంటారు పెత్తరామావస్యలు అంటూ ఉంటారు మనకు తెలుసు అది మన తెలంగాణ భాషలో సో ఇక్కడ ఏంటంటే పదిహేను రోజులు ఉంటారు ఇక్కడ ఓకే సో ఎవరైనా నాలెడ్జ్ లేక వాళ్ళ తాతలు ముత్తాతలు చనిపోయినటువంటి యొక్క ఇన్ఫర్మేషన్ తెలియకపోతే తెలియదు తెలియకపోతే పితృదోషం వస్తుంది కదా రాకపోతే వాళ్ళ యొక్క ఎందుకంటే మనకు దైవత ఆశీర్వచనం రావాలంటే ముందు మనకు పితృదేవతల ఆశీర్వచనం రావాలి దేవుడు మనని కరణించడం ముందు ఫస్ట్ మన పితృదేవతలు మనను ఆశీర్వదిస్తేనే మనకు దైవత ఆశీర్వచనం ఉంటుంది సో కాబట్టి ఈ పదిహేను రోజులు ఇక్కడే భూమి మీద ఉంటారు కాబట్టి మనం ఏం చేస్తాం ఈ అన్నీ కూడా ఆచరిస్తాం ఓకే అయితే చాలా మందికి ఎక్కువ డౌట్ ఉంటుంది ఏమంటే మరి ఓన్లీ పిత్ర అమావాస్య రోజే చేయాలా లేదా ఈ పదిహేను రోజులు ఈ పదిహేను రోజులు ఎప్పుడైనా చేయవచ్చు ఆ ఒక్క రోజే చేయాలని పర్టికులర్ గా ఆ పదిహేను రోజులు మొత్తం కూడా చేయవచ్చు ఆ పదిహేను రోజులు వీళ్ళు ఎవరూ అమావాస్య రోజు అన్నా చేసుకోవచ్చు అంటే దాని అర్థము మీకు గుర్తుండి ఇది స్కిప్ చేయమని నేను అనట్లేదు సంవత్సరం సంవత్సరం చేసేటువంటి ఒక తద్దినాన్ని మీరు మిస్ చేయమని నేను అనట్లేదు మీకు తెలియకపోతే ఇది చేసుకోండి కానీ అది మిస్ చేయమని నేను చెప్పట్లేదు తద్దినాలు ఇంట్లో చేసుకోవచ్చా ఓన్లీ గుళ్ళలో చేయాలా వాస్తవంగా చెప్పాలంటే అది ఇంట్లోనే చేసుకోమనం అని చెప్పి కూడా శాస్త్రం అండి ఇంట్లో చేసుకోమన శాస్త్రం కేవలము సంవత్సరంకి వచ్చే వరకు మాత్రమే మూడు మాస్కాలను మాత్రమే నదీ తీరాల ఎందుకు పెట్టుకోమని అన్నారు కానీ ఈ ప్రతి సంవత్సరం వచ్చేటువంటి తద్దినం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా మన గృహం నందే పెట్టుకోవాలి ఎందుకంటే మన ఈశాన్య దిక్కులో పితృదేవతలు ఉంటాయి అందుకోసమే తద్దినం అంతా అయిపోయిన తర్వాత అక్షింతలు తీసుకొని అయ్యగారు చెప్తాడు ఆయన ఆ ఈశాన్య దిక్కు అక్షింతలు వేసి దండం పెట్టంటారు ఎందుకంటే అక్కడ పితృదేవతలు వచ్చి ఉంటారు సో రావాలి మన మన ఇంటికి పితృదేవతలు వచ్చి మనకు ఆశీర్వచనాన్ని పొందాలి ఎక్కడో పోయి పెట్టుకుంటే పితృదేవతలు ఎక్కడొస్తారు కాబట్టి గృహంలోనే పెట్టుకోవాలి వీటికి సమయం అదే చెప్పాను కదా ఇప్పుడు నేను మా ఇప్పుడు ఐదవ లగ్నం అంటే సూర్యోదయా ఐదవ లగ్నం పితృదేవతలు భూమి మీద ఉండే సమయం అంటే సుమారుగా అప్రాక్సిమేట్లీ ఓకే మరి ఈ సమయంలో పితృపక్షాల్లో శుభకార్యాలు గాని ఇట్లా చేయరు చెయ్యరు పితృపక్షాలు ఎందుకు చేయరు రెండోది ఏంటంటే అది శూన్యమాసం అది భాద్రపద మాసం శూన్యమాసం మనకి మూడు మూడు మాసాలు వస్తాయండి ప్రతి సంవత్సరం కూడా శూన్యమాసాలని వస్తాయి ఇలా ఒక అద్భుతమైన సైన్స్ దాగింది నేను చెప్తాను ఇప్పుడు నేను మనకి ఫస్ట్ శూన్యమాసం ఎప్పుడు వస్తుంది ఆషాఢ మాసం వస్తుంది ఆషాఢం తర్వాత ఏమొస్తుంది భాద్రపద మాసం వస్తుంది తర్వాత ఏమొస్తుంది పుష్యమాసం వస్తుంది ఈ మూడు మాసాలను మనము శూన్య మాసాలని ఏ శుభకార్యాలు చేయాలి ఈ మూడు మాసాల కనుక మీరు గమనించినట్లయితే వెదరు చేంజ్ అవుతుంది ఈ మూడు మాసాల కనుక పర్ఫెక్ట్గా మనం అబ్జర్వ్ చేస్తే ఒకటి చేంజ్ వెదర్ చేంజ్ ఓకే రెండోది ఏంటంటే వ్యవసాయానికి పూర్తి సమయాన్ని కేటాయించాలి సమయ సమయానికి పూర్వం ఏంటంటే ఎవరికి ఏ కులవృత్తులు ఉన్నా కూడా అందరూ వ్యవసాయం చేసేవారు ఓకేనా సో కాబట్టి మనకి ఏం చేశారంటే మనకి ఇలా ఇలా పెట్టారు మనకి మనకు అంత అప్పుడు నాలెడ్జ్ లేదు కాబట్టి మనకి ఈజీగా మనకి డైవర్ట్ చేశారు శూన్యమాసం నువ్వు ఏం పని చేయక అన్నారు ఎందుకు నీ శరీరం ఆధీనంలో ఉండాలి కదా ఇప్పుడు ఉదాహరణకండి ఇప్పుడు భాద్రపద మాసం ఉందండి భాద్రపదం భాద్రపద మాసంలో సడన్గా ఆ మాసంలో ఒక మూడు నుంచి ఐదు సార్లు పెద్ద వర్షాలు పడతాయండి మీరు అది అది గమనించవచ్చు వినాయక చవితి టైంలో వినాయక చవితి నుంచి ఆ పితృపక్షాలు ఒక నాలుగు నుంచి ఐదు సార్లు పెద్ద వర్షాలు పడతాయి పంటలు ఖరాబ్ అవుతాయి సో ఈ సమయంలో ఏం చేస్తారు తెలుసా ప్రతిరోజు పొలాలకు పోయి ఆ పెరుగుతుంటే అప్పుడే ఎందుకంటే మనం తీసుకునేటువంటి ఫస్ట్ క్రాప్ే మనం తీసుకునే ఫస్ట్ క్రాప్ ఎందుకంటే మనకు చినుకులు పడి మెల్లగా తడిచి మనం దున్నుకొని నాట్లు వేసి లైట్గా ముక్కలు ఒక స్థాయికి వచ్చేటి ఈ వర్షాలను కనుక అట్లనే కనుక మనం పడనిచ్చినట్లయితే నీరు కనుక నిలబడితే ముక్కలు ఖరాబ్ ఓకే సో అప్పుడు ఏం చేస్తారు ఈ పితృపక్షాల సమయం అంతా కూడా లేదా లేదనుకోండి ఈ మాసం అంతా కూడా వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు చాలా అలర్ట్గా ఉంటారు ఎందుకంటే ఆటోమేటిక్గా ఏం చేస్తారంటే పొలాలలో గట్టులు ఉంటాయి కదా గట్టులు తెంపుతూ ఉంటారు ఆ నీళ్ళట్టిని కిందికి పంపించేస్తుంటారు నీళ్ళు స్టోరేజ్ చేయనీయారు ఎందుకంటే ఆ వర్షం వల్ల మనకు పంటలు పోతాయి సో అప్పుడు అదే విధంగా మనం పుష్పమాసం తీసుకుంటే ఎప్పుడు వస్తుంది జనవరిలో వస్తుంది జనవరిలో ఎంత విశేషం చెప్పండి పెద్ద పంట తీసేది అప్పుడే కదా సో అట్లా మన వాళ్ళు ఏం చేశారంటే మనకిది నాలెడ్జ్ ఫుల్ గా ఉండడం కోసం మనకి ఇవన్నీ పెట్టారు రెండోది ఎప్పుడైనా మీరు గమనించండి పండుగలు కూడా మీకు సీజనల్స్ చేంజ్ అయినప్పుడే పండుగలు వస్తాయి ఆ పండుగలలో ఆరోగ్య సూత్రాలు దాగి ఉంటాయి మీరు ఉగాది పచ్చడి అనుకోండి లేకపోతే మీరు దీపావళి అప్పుడు అనుకోండి లేకపోతే మీరు ఈ సంక్రాంతి అప్పుడు తీసుకోండి మనం అరిసెలు ఖచ్చితంగా తింటాం దాని మీద గసాలు వేస్తాం తర్వాత ఎక్కువ నువ్వులతో సకినాలు తింటాం అన్ని ఆరోగ్య సూత్రాలు కరెక్ట్ సో నేను నేను కూడా ఒక్కొక్కసారి అంటే ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు మన పిల్లలు వినాలంటే దీంట్లో దాగున్న సైన్స్ కూడా చెప్పాలండి అంటే అంతే కదా కూడా విజ్ఞానమే వాళ్ళు విషయం అనేటువంటిది కూడా సెల్ఫ్ ఇట్స్ సైన్స్ మనకి మోడర్న్ సైన్స్ అని చెప్తే మన పిల్లలు కూడా రేపు ఫ్యూచర్ లో వింటారండి